ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానము ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనం. భయపడకుడి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. భయపడవద్దు. మనిషికి ఉన్నటువంటి అతి భయంకరమైనటువంటి జబ్బేటో చెప్పమంటారా? భయం. భయం. నేను ఎలా బ్రతకాలన్న భయం, చీకటి పడితే భయం, అప్పులో ఇంటికి వస్తే భయం, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఆ స్కానింగ్లో ఎక్స్రేలు ఏం చెప్తాడన్న భయం, పరిస్థితుల్లో సహకరించకపోతే ఇక నా పని అయిపోయిందన్న భయం. మనిషికి ఈ భయము ఎంత పిరికితనాన్ని కలుగు చేస్తుందో. ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, నలుగురు బిడ్డలు దేవుడు నీకు ఇచ్చాడు, ఎలా పోషించాలన్న భయం. దేవుడు అన్నాడు కదా, ఆకాశ పక్షులు విత్తవు కోయవు, వాటినే పోషిస్తున్నాను, వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అన్నారు కదా. ఎందుకు భయపడుతున్నావు? భయపడవద్దు, నేను మిమ్మల్ని, మీ పిల్లలని, మీ కుటుంబాన్ని పోషిస్తాను అంటున్నాడు. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా నిన్ను పోషించలేదా? ఇద్దరుగా ఉన్నప్పుడు ఇద్దరుగా పోషిస్తాడు, నలుగురుగా ఉన్నప్పుడు నలుగురుగా పోషిస్తాడు, 10 మంది ఉంటే 10 మందిగా దేవుడు నిన్ను పోషిస్తాడు. మన దేవుడు పోషకుడు, సంరక్షకుడు. కాకులను పోషిస్తున్నాడు, జంతువులను పోషిస్తున్నాడు, ఏమంటే ఎగిరే పక్షులను పోషిస్తున్నాడు. మరి వాటికంటే నువ్వు శ్రేష్ఠుడివే కదా. ఈ మాట ఎందుకు వాడబడ్డదంటే, యాకోబు కనాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి భయంతోనే వచ్చాడు కరువు కాలంలో. ఇక నా పిల్లల్ని నేను ఎలా పోషించగలను, నా భార్యను నేను ఎలా పోషించగలను భయం చేత వస్తే, అలాంటి పిరికితనం కలిగిన పరిస్థితులలో యోసేపు వాళ్ళందరికీ చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాట, do not be afraid, do not be afraid, భయపడవద్దు, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను. పోషించడానికి ఆల్రెడీ దేవుడు ప్రియులారా యోసేపుని ఐగుప్తులో పెట్టాడు. నిన్ను పోషించటానికి దేవుడు నీకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. నిన్ను పోషించటానికి దేవుడు నీకు ఒక వ్యాపారాన్ని ఇచ్చాడు. నిన్ను పోషించటానికి దేవుడు ఒక చిన్న ప్రియులారా ఏదో ఒకటి దేవుడు నీకు ఇచ్చాడు, జాబో మరొకటో మరొకటో. దాని ద్వారా దేవుడు నిన్ను పోషిస్తాడు, సంరక్షిస్తాడు. ఆ చిన్నదాన్ని పెద్దగా చేస్తాడు. 2 చేపలు 5 రొట్టెలే ఆ 20,000 మంది కంటే, 5,000 మంది కంటే ఎక్కువ మంది తిన్నారు. భార్యలు పిల్లలతో పోల్చుకుంటే 20,000 మంది కంటే ఎక్కువ మందే ఉన్నారు అక్కడ. కానీ వాళ్ళందరినీ పోషించాడు. ఈరోజు నువ్వెందుకు భయపడిపోతున్నావు ప్రతి దానికి? రేపు ఏం కూర వండుకోవాలా, ఎల్లుండు ఏం తయారు చేసుకోవాలా, ఇలాంటి ఆలోచనలు ఏమి మనసులో పెట్టుకోవద్దు. నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, నీకు ఉన్న సమస్తాన్ని, నీ సంతానాన్ని దేవుడు పోషిస్తాడు, పోషిస్తాడు. నీవు దేవుని దృష్టిలో గొప్పవాడు, గొప్పదానివి, భయపడవద్దు. నీకేది తక్కువ చెయ్యడు, సమృద్ధిగా కలుగు చేస్తాడు. వాగ్దానం నమ్ము. నిన్ను, నీ భార్యను, నీ భర్తను, నీ పిల్లల్ని నా దేవుడు బహుగా దీవించి ఈ రోజంతా, ఈ వారమంతా నా దేవుడు పోషించునుగాక. Amen, amen. God bless you.